VEGHA nine news కి స్వాగతం. మా గ్రామాల్ని కాపాడండి మహాప్రభు అంటున్న చోడవరం మండల ప్రజలు. భోగాపురంలో భయాందోళనలో స్థానికులు. మొంథా తుఫాన్ నేపథ్యంలో కురిసిన భారీ వర్షం కారణంగా ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ఉడేరు నదికి పెరిగిన వరద నీరు వరద నీరు తాకిడి కారణంగా ఉడేరు నదికి గండి పడడం వల్ల పంట పొలాల్లోకి అధికంగా వరద నీరు రావడంతో రావడంతో ఆందోళన చెందుతున్న భోగాపురం చాకిపల్లి రైతులు. వరద నీరు మరింతగా బయటకు వస్తే గ్రామాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్న వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోమని కోరుతున్నారు. అధికారులతో పాటుగా రాజకీయ నాయకులకు కూడా చొరవ తీసుకోవాలని, మా గ్రామాల్ని ముంపుకు గురికాకుండా కాపాడాలని ఆ గ్రామ ప్రజలు వాపోతున్నారు.